అపాయకరమైన కాలము 3:1.
అంత్యదినములలో అపాయకరమైన కాలము వచ్చునని తెలుసుకొనుము.
అంత్యదినములలో తెలుసుకొనుము, ఏలయనగా మనుషులు స్వార్థపరులను, ధనాపేక్షలను, బింకములాడువారును, అహంకారులను, దూషకులు ఇలా మార్చబడతారు.
ఏలయనగా మనుషులు ధనాపేక్షకులను,
దేవుని స్తోత్రం. రాబోయే కాలంలో ఎలా ఉంటుందంటే అపాయకరమైన కాలం. మనుషులు ఎలా మార్చబడతారు? మనుషులు స్వార్థ ప్రియులు, స్వార్థానికి ప్రియులు. వీళ్ళు మనుషులకు ప్రియులు కాదు, దేవునికి ప్రియులు కాదు, స్వార్థానికి ప్రియులు. అంటే స్వార్థం అంటే నా డబ్బు, మా అమ్మ, మా నాన్న, నేను. ఇక ఒక వయసు వచ్చేసరికి నేను. ఇప్పుడు కొంతమంది ఉన్నారండి, వాళ్ళు ఏదన్నా కొనుక్కొచ్చుకున్నారనుకో దాచుకొని దాచుకొని తింటారు. చూడండి, గమనించండి, నీళ్ళల్లో ఉండరా దాచుకొని తినే వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా కొంతమంది ఉన్నారు, ఏదన్నా కొనుక్కున్నారనుకుని ఏదైనా చేసుకున్నారనుకో. అందుకని స్వార్థప్రియులుగా మార్చబడ్డప్పుడు తల్లి అయినా తండ్రి అయినా పిల్లలైనా ఎలా ఉంటుంది తెలుసా? ఎవరిష్టం వాళ్ళదే. ఈడెప్పుడు బయటికి వెళ్తాడు, ఈడిష్టం ఎప్పుడు వస్తాడు, వీళ్ళ తల్లిదండ్రులు అడగరు. ఒకవేళ అడిగామనుకోండి, ఏంటి బ్రదర్ మీ పిల్లలు ఏమనండి? ఈ రోజున ఏమో అనే కాడికి వచ్చిందంటే నీ జీవితం, నీ కుటుంబం రోడ్డు పాలు అయిపోయిందని అర్థం. నువ్వు దేవుని నమ్మలేదు, ఈ లోకంలో విచ్చలవిడిగా మునిగిపోయావు, స్వార్థపరుడుగా స్వార్థపరురాలుగా మార్చబడ్డావు, నీ కుటుంబాన్ని గురించి పట్టించుకోవటం మానేశావు, దేవుడంటే భయం లేకుండా బ్రతుకుతున్నావు. దేవుడి సన్నిధన్నా, దేవుడన్నా, భక్తి జీవితం అన్నా, అసలు ఈ లోకం శాశ్వతం కాదన్నా, పరలోక రాజ్యం అనేది ఒకటి ఉందని నువ్వు నమ్మటం మానేశావు. అందుకనే నీ పిల్లలని, నీ కుటుంబాన్ని స్వాధీనపరచుకోవటం, భద్రపరచుకోవటం మానేశావు. ఏం జరుగుతుందో నీకు అర్థమయ్యే లోపే అంత అయిపోతుంది. రాబోయే కాలం భయంకరంగా ఉంది. ఏంటి నీ పరిస్థితి? ఏంటి? స్వార్థపరులుగా మార్చబడుతున్నప్పుడు ఆ స్వార్థం అనేది ఎలా వస్తుంది? చూడండి, తల్లిదండ్రులు ఎలా ఉన్నారో చూడండి. పిల్లలు తాగుతున్నారా లేదా, రోడ్డు మీదకి వెళ్ళి ఏం చేస్తున్నారు, తల్లిదండ్రులు పట్టించుకోవడం మానేశారు. ఇంక ఇలాగే ఉంటే రాబోయే తరం ఎలా ఉంటుంది? రాబోయే తరం ఎలా ఉంటుంది? అందుకని వాక్యం చెప్తుంది, అపాయకరమైన కాలం వస్తుంది, గర్విష్ఠులను అహంకారులను వస్తారు, నీ జీవితం సర్వనాశనమయ్యే రోజులు వస్తాయి. దేవునికి లోబడు, దేవునికి భయపడు, దేవుని యందు విశ్వాసం ఉంచు, అప్పుడు నీ జీవితం కాపాడబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఇలా చేసి ఏం చేస్తారు తెలుసా అండి? వాళ్ళు ఏ పని పాట లేకుండా ఏం చేస్తారంట, దేవుని కంటే ఎక్కువగా. 4 చదవండి.
ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవమును
ద్రోహులను, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే ఎక్కువగా సుఖానుభావమును ప్రేమించువారు.
ప్రేమించువారు.
ఏం చేస్తారంటే వీళ్ళు దేవుని కంటే ఎక్కువగా. ఎందుకని దేవుని కంటే ఎక్కువగా? ద్రోహులైపోయారు, మూర్ఖులైపోయారు, గర్వాంధులైపోయారు. దేవుని కంటే ఎక్కువగా సుఖానుభవం కలిగిన వారిగా మార్చబడుతున్నారు. ఏ కాదా? కష్టపడి పని చేయడానికి 8 గంటలకు నీకు ఓపుకుంటుందా? తలపైకెత్తండి. దేవుని మందిరంలో కూర్చోవడానికి ఎవడో బాంబు పెట్టినట్టు ఉంటుంది. అవును? లేకపోతే కాళ్ళు చేతులు కట్టేసి నిన్నేదో పోలీస్ స్టేషన్లో బంధించినట్టుగా ఉంటుంది. ఎందుకు? నీకు దేవుని కంటే ఎక్కువ సుఖానుభవం ఎక్కువైపోయింది కనుక దేవుని మందిరంలో ఉండలేవు. ప్రైజ్ లార్డ్. చెప్పండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. ఈ సుఖానుభవం కలిగిన వాళ్ళు ఏం చేస్తారు? పడుకోవటం, ఇక అటు ఇటు తిరగటం, రోడ్ల మీద తిరగటం, ఇక కాముగా కాలక్షేపం కోసం ఆ యూట్యూబ్లు, ఆ రీల్స్ అవి ఇవి చూడటం అలవాటు అయిపోయి దేవుని వాక్యాన్ని, దేవుని ప్రార్థన, దైవ సంబంధమైన భక్తి కార్యపాల్లో పాలుపంపులు పొందలేక అస్తవ్యస్తమైపోతూ ఉంటారు. దానికి కారణం ఏంటో తెలుసా? దేవుని కంటే ఎక్కువగా నువ్వు సుఖానుభవం కలిగిన వాడు అయిపోయావు. దేవుని కంటే ఎక్కువగా కుటుంబాన్ని ప్రేమిస్తున్నావు. దేవుని కంటే ఎక్కువగా నీ శరీరాన్ని ప్రేమిస్తున్నావు. దేవుని కంటే ఎక్కువగా నీ యొక్క స్థితిగతులను ప్రేమిస్తున్నావు కదా కదా. అందుకని నీకు దేవుని సన్నిధి అంటే ఒక 5 నిమిషాలైనా ఒక 5 గంటలలాగా నీకు మార్చబడుతుందంటే కారణం అదే. ఒక 5 నిమిషాలైనా ఒక 5 గంటల్లాగా మార్చబడుతుందంటే కారణం అదే. అందుకని వాక్యం ఏం చెబుతుంది? దేవుని కంటే ద్రోహులు అంటే ఏంటంటే ద్రోహ కార్యాలు, దేవుని విషయాలు, దేవుని నమ్మి దేవుణ్ణి ఎరిగి బాప్తిసం పొంది దేవుని మందిరానికి వస్తూ వాక్యం వింటూ ప్రార్థనలో పాలు పంపులు పొందుతూ దేవునికి నువ్వు చేయవలసిన మర్యాదలు చేయకపోవటం ఆ ద్రోహ కార్యం కాదా? కాదా? నువ్వు దేవుని మందిరానికి వచ్చావు, ఎందుకు వచ్చావు? దేవుని మందిరానికి ఎందుకు? హాస్పిటల్కి వెళ్తావు, ఎందుకు వెళ్తావు హాస్పిటల్కి? నీ రోగం కుదురు పట్టడానికి పోతావు, అంతేనా? మరి దేవుని మందిరానికి ఎందుకు వస్తావు? నీ జీవితం బాగుపడడానికి, స్పాయిల్ అయిన నీ జీవితాన్ని బాగు చేయడానికి. దేవుని మందిరంలో నుండి అన్ని మేలులు ఉన్నాయి, నువ్వు అనుభవించాలే కానీ. ఆమేన్, హల్లెలూయా. దేవుని మందిరంలో ఏముంది? అన్ని మేలులు ఉన్నాయి. నేను ఒక 2 వారాల క్రితం చెప్పా, రాజమండ్రిలో లాలాచెరువు దగ్గర మహా గొప్ప దేవుని మందిరం అని ఉంది. ఆ మందిరంలో ఎవరో చెప్తే వెళ్ళింది ఒక అన్యురాలు. ఎందుకు వెళ్ళిందో తర్వాత వెళ్ళినప్పుడు అందరూ లేచి ఆరాధన. పాపం ఆమెకి ఆరాధన అంటే ఏంటో తెలియదు, ప్రార్థన అంటే ఏంటో తెలియదు, చప్పట్లు ఎలా కొట్టాలో తెలియదు. ఒక అన్యురాలు, ఆమెకి ఏదో మనసులో వేదన, దేవుని మందిరానికి వెళ్ళింది. వెళ్ళింది ఏం చేసింది? అందరు పాటలు పాడుతూ ఉంటే చూసింది, వాళ్ళు చప్పట్లు కొడుతున్నారు, ఏమో కొడుతుంది. సరే అందరు లేచి నిలబడి ఆరాధన చేసుకుందామంటే అటు ఇటు చూసింది, లేచి నిలబడింది. వాళ్ళందరూ కళ్ళు మూసుకుని ఏమో కళ్ళు మూసుకుంది. పాటలు పాడుతున్నప్పుడు చప్పట్లు కొడుతున్నప్పుడు ఏమండి మీ అందరికీ నేను లాస్ట్లో ప్రార్థన చేస్తా, పాస్టర్ గారు ప్రార్థన చేస్తారని అందరికీ తెలుసు, ఏ పచ్చి పోరంబోగులుడికైనా తెలుసు. అందరూ లేచి ఆరాధన చేస్తూ దేవుణ్ణి మహింపరుస్తూ ఆరాధన ముమ్మరంగా సాగుతున్నప్పుడు ఈమె కళ్ళు మూసుకొని చప్పట్లు కొడుతూ మనసులో ఒక వేదన, అయ్యా నేను ఎందుకు వచ్చానో నీకు తెలుసు, నా మనోవేదన తీర్చవా. ప్రార్థన చేస్తూ చప్పట్లు కొడుతూ ఒక ఆయన అలా వచ్చి ఆవిడ నెత్తి మీద చేయేసి నువ్వు అనుకున్నది జరుగుతుందని వెళ్ళిపోయాడంట. ఈ మీలో కళ్ళు తెరుచుతూ ఎవరు లేరు. ఎవరు లేకపోయేసరికి ఆరాధన జరుగుతూనే ఉంది, ఆమెకు ఆశ్చర్యం కలుగుతుంది. ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత రెండో రోజు మూడో రోజుకు ప్రెగ్నెన్సీ అని తెలిసింది. వాళ్ళు ఆయనతో చెప్పింది, ఏమండి పెళ్ళై 10 సంవత్సరాల పైనే 15 సంవత్సరాల పైనే అవుతుంది, ఎన్ని తిరిగాం ఎన్ని చేసాం, కానీ నేను చర్చికి వెళ్ళానండి అని వాళ్ళు ఆయనతో చెప్పింది. నేను చర్చికి వెళ్ళానండి పోయిన ఆదివారం, నేను ఏదో చిన్న తీర్మానం ఏదో మొక్కుబడి చేసుకున్నాను, అన్నిళ్ళు అదే కదా అనేది, మొక్కుకున్నాను అని. సచేత అంటే మొక్కుకున్నాను, ఏం మొక్కున్నా అమ్మా అని, నా కడుపున ఒక కాయ కాయాలని. మరి ఎవరో ఒకళ్ళు వచ్చారండి పాస్టర్ గారు, చెత్తిపిచ్చి చేసి నువ్వు అనుకున్నది అవుతుంది వెళ్ళా అన్నాడండి. వెంటనే వాళ్ళ ఆయనకి నచ్చ చెప్పుకుంది, ఏమి మన కుటుంబంలో అసలు అక్కడికి వెళ్ళేవని తెలిస్తేనే ముక్కలు ముక్కలకు నరుకుతారు ఎందుకు, ఏమో నాకు తెలియదు. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నా జీవితంలో ఎంతమంది ఎన్ని మాటలు మాట్లాడారో నీకు తెలుసు, నాకు తెలుసు. నేను వెళ్తానండి, కానీ ఇప్పుడు వెళ్ళను. నేను బిడ్డను ఎత్తుకుని నేను చర్చికి వెళ్తాను. చర్చికి వెళ్ళి ఒకరోజు ముందే సేవకుడి దగ్గరికి వెళ్ళి చెప్పారు. సిస్టర్, సేవకుడు దొరకడు కదండి, పెద్ద ఆయన, ఆయన దొరకడు కదా, పెద్ద ఆయన వెళ్ళింది. సిస్టర్ గారు ఉంటే ఆ సిస్టర్తో చెప్పింది. ఆ సిస్టర్ గారి పేరు సుప్రియ, పెద్ద సిస్టర్. వెళ్ళి చెప్పేసరికి ఆమె పెద్ద పాస్టర్ గారితో చెప్పింది, అన్న ఇట్లా జరిగింది. ఆదివారం రోజు ఆమెను పిలిచి ఏం జరిగిందో నువ్వు చెప్పమ్మా అని ఇచ్చాడు. ఆమె చెప్పింది, నాకు పిల్లలు లేక 18 సంవత్సరాలు, ఎవరో చెప్తే ఇక్కడికి వచ్చా, ఏనే వచ్చి చెయ్యేసాడు అనుకున్నాను నేను, నాకు తెలీదు, నువ్వు అనుకున్నది అవుతుంది వెళ్ళాను నేను.
నేను ఇంటికి వెళ్ళిన రెండో రోజుకే నేను ప్రెగ్నెన్సీ అని తెలిసింది. మా ఆయనతో చెప్పాను. ఫస్ట్ ఆయన ఒప్పుకోలే, నచ్చ చెప్పాను. ఆయన ఒప్పుకున్న తర్వాత, ఆయన మా కుటుంబాన్ని కన్విన్స్ చేసిన తర్వాత ఈ రోజున మా కుటుంబం అంతా ఈ మందిరంలో ఉంది. ఎంతమంది అయ్యా ఆయన కుటుంబ సభ్యులంటే 15 మంది. ఎంతమంది? నో తెరు. ఎంతమంది? 15 మంది. ఈ 15 మంది రక్షించబడటానికి ఒక అద్భుతం. ఈరోజు నువ్వు దేవుని మందిరానికి వచ్చి అన్నీ తెలుసు నీకు, పాట పాడాలని తెలుసు, ప్రార్థన చేయాలని తెలుసు, ఆరాధన చేయాలని తెలుసు, దేవునికి మర్యాద ఇవ్వాలని తెలుసు, దేవుణ్ణి గళమెత్తి పాడాలి, హృదయపూర్వకంగా ఆర్తనాదాలు వినిపించాలని తెలుసు, దేవుడు నీ జీవితంలో చేసిన మేలులన్నీ నీకు తెలుసు. అయినా నువ్వు దేవుని సన్నిధికి వచ్చి ఒక చప్పట్లు కొట్టేది లేదు, పాట పాడేది లేదు, దేవుని స్తుతించేది లేదు, దేవుని ఆరాధన చేసేది లేదు. నీ జీవితంలో అద్భుతం ఎలా జరుగుతుంది? ఒక అన్యురాలికి ఉన్నటువంటి ఆ నమ్మకం, ఒక నడవడిక నీకు లేకపోతే నువ్వు దేవుని కంటే ఎక్కువ సుఖం అనుభవిస్తున్నావా లేదా? పాట పాడలేని, నోరు తెరవలేని, ప్రార్థించలేని నీ బ్రతుకుల్లో దేవుడు ఏ కార్యం చేయగలుగుతాడు? గొడ్డుబోతురాలుగానే కాదు, కనీసం నీ జీవితంలో ఏ శుభకార్యాలు కూడా జరగకపోవటానికి కారణం నీ మూర్ఖమైన ప్రవర్తన, నీ మూర్ఖమైన జీవితం, నీ మూర్ఖమైనటువంటి పరిస్థితులు, ద్రోహులను, మూర్ఖులను, గర్వాంధకారులను, గర్వం. దేవుని సన్నిధికి వచ్చామే, ఆకాశం ఆకాశాలు పట్టజాలని దేవుడైనా ఆయన ఎదుట నేను ఎలా ఉండాలి? ఈ రోజున కొంతమంది సేవకుడికి లోబడరు. ఏదో పని ఉందంటే నేను ఒకసారి ఆ పిల్లల్ని తీసుకొని వెళ్ళానండి. కొంతమంది పాస్టర్లే నా ముందు కూర్చోవడానికి భయపడతారు. అది మన వాళ్ళతో వచ్చే వాళ్ళకి తెలుసు. పెద్ద సేవకులే, పెద్ద సంఘాలే. మన సంఘం 10 మంది అయినా వాళ్ళ సంఘం 300 మంది. ఎంత భయపడతారు. అలాంటిది కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటారండి. ఎంత గర్వం, ఎంత అహంకారం. నేను కూర్చోవడం తప్పనిలా. నువ్వు ఒక దేవునికి విలువ ఇవ్వగలుగుతున్నావా? విలువ కనబడుతూ ఉన్న వాక్యాన్ని పంచుతున్న ఒక ఆత్మీయ తండ్రి, ఆయనకే నువ్వు విలువ ఇవ్వనప్పుడు దేవునికి ఏం విలువ ఇస్తావు?
ఏమిస్తావు చెప్పండి? అందుకనే దానికి పేరే బైబిల్ ఏం పెడుతుందండి? గర్వం. నాశనానికి ముందు ఏమి నడుస్తుందంట? ఆ గర్వం నిన్నేం చేస్తుంది? నాశనానికి తీసుకెళ్తుంది. ఉన్న నాశనాలు చాలదా కొత్త నాశనాలు రావటానికి? దేవుణ్ణి నమ్మిన నీ జీవితంలో ఒక వ్యక్తికి మర్యాద, దాని పేరేంటి? దేవుని నమ్మిన నీ జీవితంలో అతిథి మర్యాద అని రాయబడింది. కొంతమంది మర్యాద చేసే విషయంలో దేవుళ్ళకే మర్యాద చేసే స్థాయిని ప్రభు ఇచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. అబ్రాహాము ఏం చేశాడంట? దేవునికి మనుషులకి ఇస్తున్నానని అనుకోకుండా దేవునికి ఇస్తున్నాడు. ఈ రోజున ఒక సేవకుడిని సేవకుని చేర్చుకునే వాళ్ళు లేరు, సేవకుడిని సేవకుడిని గణపరిచే వాళ్ళు లేరు. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎందుకన్నా తెలుసా? నువ్వు దేవునికి సుఖానుభావం కంటే ఎక్కువగా నువ్వు నీ జీవితాన్ని మార్చుకోవడానికి నీ జీవితంలో దేవుని కోసం తగ్గించుకున్న స్వభావం లేదు. నువ్వు తగ్గించుకో. పొద్దున్న దేవునికి ప్రిఫరెన్స్. లేచిన వెంటనే ఫోన్లు పట్టుకోకు. లేచిన వెంటనే ఆ గది దగ్గర మొహం కడుక్కొని ఆ మంచం దగ్గరే కింద మోకాళ్ళేసి చేతులు పైకెత్తి ప్రభువుని అడుగు, అయ్యా ఏంటి నా జీవితం ఏంటి? నీ జీవితం మారకపోతే అప్పుడు అడుగు. హల్లెలూయా. అదే 3వ అధ్యాయం 12వ వచనం చదవండి.
క్రీస్తు యేసునందు సద్భక్తితో
క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకనుద్దేశించు వారందరూ హింస పొందుదురు, అయితే దుర్జనులను చాలండి.
హింస పొందుదురు. అయితే దుర్జనులను వంచకులను
ఇక్కడ ఏముంది? క్రీస్తు యేసునందు సద్భక్తితో, మంచి భక్తితో బ్రతకను ఉద్దేశించు వారందరూ ఎలా ఉంటారు? హింస పొందుతారు, బాధలు వస్తాయి, వేదనలు వస్తాయి, కన్నీరు కార్చేటువంటి సందర్భాలు వస్తాయి. వచ్చినప్పుడు ఏం చేయాలి? ఏం చేయాలి? ఓర్పుతో కనిపెట్టాలి. నీ ఓర్పును పోగొట్టుకోకూడదు. ఆమేన్, హల్లెలూయా. కొంతమంది ఏమన్నా నేను విశ్వాసం అనవసరమైన మాటలు మాట్లాడకూడదు. కొంతమందికి అండి వాళ్ళు నొప్పి ఓర్చుకోలేక ఎదుటోళ్ళని ఏమన్నా, ఏది నీ విశ్వాసం, ఏది నీ భక్తి, ఏది నీ సుక్తి. ఈరోజు నా భక్తి, ఆ సుక్తి, ఆ ముక్తి నీ జీవితంలో ఉంటే ఎదుటి వ్యక్తి గురించి నువ్వు అనవసరంగా మాట్లాడవు. భార్య అయినా పిల్లలనైనా నోరు అదుపులో పెట్టుకుంటావు. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పండి గట్టిగా హల్లెలూయా. చెప్ప గట్టిగా హల్లెలూయా. రెండు చేతులు పైకే చెప్పండి హల్లెలూయా. ఈ రోజున అనేక మంది జీవితాలు దేవునికి లెక్క చెప్పాలి, మనం దేవుని నమ్మాం, దేవుని విశ్వసించాం అన్నది ఉండదు. ఏ శాంసన్ గారు నోటికి ఎంత మాట వస్తే అంత మాట మాట్లాడమే. నోరు అదుపులో పెట్టుకోవడం నేర్చుకోవాలి.
అర్థమైందా? దేవుణ్ణి దగ్గర నువ్వు నోరు అదుపులో పెట్టుకోలేదనుకో, అన్నీ కట్ చేస్తూ ఉంటాడు దేవుడు. మొత్తం కటింగ్ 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 అయిపోతాయి. అది నాలుకే కావచ్చు, మొహమే కావచ్చు, ఏదైనా. దేవుని మహిమ కలుగును గాక. చెప్పండి గట్టిగా హల్లెలూయా. అందుకని సద్భక్తితో ఉద్దేశించి వారు హింస పొందుతారు. ఎందుకని ఆ హింసలో మనకి ఆదరణ ఇచ్చేది ఏది? 10వ వచనం.
అయితే నీవు నా బోధను, నా ప్రార్థనను, నా ఉద్దేశమును, నా విశ్వాసమును, నా దీర్ఘశాంతమును, నా ప్రేమను, నా ఓర్పును అంత అంత
అయితే నీవు నా బోధను, నా ప్రార్థనను, నా ఉద్దేశమును, విశ్వాసమును, దీర్ఘశాంతమును, ప్రేమను, ఓర్పును. లూస్రాలో ఇక అక్కడ వెళ్ళిన చోటల్లా ఏం చేశాడంట? ఓర్పు, పరీక్షను, నిరీక్షణను, విశ్వాసమును జాగ్రత్తగా కాపాడుకున్నాడు. సచోతాంటి ఏం చేశాడు? ఏముండాలి శాంసన్ గారు? ఓర్పు, నిరీక్షణ, విశ్వాసం. ఏముండాలి? ఓర్పు, నిరీక్షణ, విశ్వాసం.